అక్క చెప్పింది సార్.
చెప్పు, నీ పేరేంది?
అజయ్ సార్.
ఏమవుతుంది అమ్మాయి నీకేమవుతుంది?
మా అక్కయ్య వాళ్ళ పాప.
అక్కే వాళ్ళ పాప. నువ్వు ఎక్కడ ఉంటావు? నువ్వు ఎక్కడ ఉంటావు?
ఇక్కడే సార్, వీర్నపల్లి.
వీర్నపల్లిలో ప్రాపర్లో ఉంటావు.
అవును.
వాళ్ళు అమ్మ మీ అక్క మీరేం చేస్తారు?
బంజారాలో ఉంటారు. నేను farmer sir, కూలి పని చేసుకున్నాను.
Farmers. Okay, very good. మరి ఏంటి మీ మీ కోడల విషయం ఏంది?
సార్ యాక్చువల్లీ సిక్స్త్ క్లాస్ నుంచి ఎయిత్ క్లాస్ దాకా అందులోనే చదువుకుంది.
ఉమ్.
ఒక వన్ మంత్ నుంచి వన్ అండ్ హాఫ్ మంత్ నుంచి నేను ఉండా అంటే అంతకుముందు రోజు అంతకుముందు కూడా కొంచెము పోలేదు సార్. ఇక మొన్న నుంచి ఇంకా నేను ఉండగా అనుకుంటా అని అంటుంది.
ఆ.
కానీ ఈ అక్క తర్వాత మళ్ళీ ఈ సంవత్సరం అయితే కానీ తర్వాత మధ్యలో వాళ్ళు జాయిన్ చేసుకుంటారని తోలేసి వచ్చినాం బలవంతంగా. అంటే ఉం బతిలాడినాము, ఉంటానన్నది, మంచిగానే ఉంటా అన్నది. ఇక తోలేసి వచ్చినాం. ఉన్నది ఇక సడన్గా ఈరోజు అట్లా చేసింది.
ఆ.
ఫస్ట్ ఫ్లోర్ నుంచేమో పడ్డది.
అంటే ఏమన్నా హాస్టల్లో ఏమన్నా వాళ్ళు ఇబ్బంది పెట్టినట్టునా కస్తూర్బాల కానీ దాని?
లేదు సార్, ఎవరు ఏం చేయలేదు. అంటే మాకు ముందే చెప్పింది కదా సార్, ఆమె ఆల్రెడీ ఉండానన్నది కదా.
ఆ.
అది ఆ ఉద్దేశం కొద్దీ అట్లా చేసింది. ఇప్పుడు అడిగితే కూడా అట్లనే చెప్తుంది.
అంతేనా?
వాళ్ళేమి ఇబ్బంది పెట్టలేదు, ఏం లేదు, ఏం పెట్టలేదు సార్.
ఎలాంటి ప్రాబ్లం ఏం లేదు. ఆ? ఇంతకుముందు నీ బండి మీదకి పడ్డదట కదా ఒకసారి,
లేదు సార్, బండి మీద వెళ్తుండగా నేను ఉండా ఆపు ఆపు అనుకుంటా ఫోర్స్ చేసిన ఇట్లా దుంకలేదు, నేను నడుపుతున్నా కదా, దుంకలేదు కానీ దుంకుతా ఆపు మామయ్య అనుకుంటా అట్లా చేసిన.
దు దుంకిందటనా? ఆ, ఓకే.
దుంకలేదు. అప్పుడు కూడా నేను హాస్టల్లో ఆ రోజు దించలేను హాస్టల్లో, ఇంటికే తీసుకొచ్చిన.
ఆ.
ఇంటికి తీసుకొచ్చే కొంచెం ఇట్లా బతిలాడినా, అట్లా ఎందుకు చేస్తున్నావు బుజ్జి, అట్లా దుంకద్దు కదా, అట్లా చేయొద్దు కదా, చదువుకో ఈ సంవత్సరం అయితే అనుకుంటే నేను కూడా నచ్చ చెప్పిన కొంచెం.
సరే మంచిది.